ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం ఎప్పుడూ పచ్చని పొలాలతో చాలా అందంగా ఉండేది. గ్రామంలో అనన్య, మీరా అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఎప్పుడూ కలిసిమెలిసి ఆడుకుంటూ చాలా సంతోషంగా గడిపేవారు. అనన్యకి చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు కొంత సమయం చెట్టు కింద కూర్చొని అందమైన బొమ్మలకు రంగులు వేస్తూ ఉంటుంది. అలాగే తన స్నేహితురాలు మీరాకి కథలు చెప్పడం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు చిన్నపిల్లలకి కొత్త కొత్త కథలు చెప్తూ తన సమయాన్ని గడుపుతూ ఉండేది. ఈరోజు తమకి ఇష్టమైన చెట్టు కింద సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గడిపేవారు. కానీ ఒక్కసారిగా గ్రామంలో కరువు వచ్చింది. పొలాలు ఎండిపోయాయి. చెరువులు ఖాళీ అయ్యాయి. గ్రామస్తులందరూ ఆందోళన చెందారు. కానీ అనన్య, మీరా ధైర్యంగా గ్రామస్తులతో ఇలా అన్నారు. మీరేమీ దిగులు పడకండి. మనమే ఒక చిన్న కాలువ తవ్వుదాము. నీరు వాగు నుండి చెరువులోకి వస్తుంది. మన నీటి సమస్య కూడా తీరుతుంది అని గ్రామస్తులకు ధైర్యం చెప్పారు. అలాగే పిల్లలందరూ కలిసి కాలువ తవ్వడం ప్రారంభించారు. పెద్దలు కూడా వారికి సహాయం చేయడం మొదలుపెట్టారు. చివరికి నీరు వాగు నుంచి వచ్చి చెరువులో చేరింది. పిల్లలు అందరూ నీటితో ఆడుకుని సంబరాలు జరుపుకుంటున్నారు. ఆనందం చూసి మీరా, అనన్య కూడా చాలా సంతోషపడ్డారు. పిల్లలు స్నేహంతో కలిసిమెలిసి పనిచేస్తే ఎంతటి కష్టాన్నైనా జయించవచ్చని అనన్య, మీరా ఈ కథ ద్వారా మనకి నేర్పించారు కదూ. Subscribe my channel for more interesting Telugu stories.